ప్రభావతి వాళ్ళ ఆయన దగ్గర కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి బాలు వచ్చి ఏటి ఈ నాట్యమయూరి ఎందుకు ఇంత బాధపడుతుంది, ఎందుకు ఇంత చింతిస్తుంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతికి అయితే చాలా కోపం వచ్చేసి రే నీకెందుకురా ఇవన్నీ, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం ఏదో జరిగింది, ఎందుకు ఇంత బాధపడుతున్నావో నాకు తెలియాలి నాట్యమయూరి అని చెప్పేసి అయితే అంటూ తనని వెక్కిరిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న సత్యం అయితే రే నువ్వు ఏమి మాట్లాడకుండా సైలెంట్గా ఉండరా, ఇప్పటికే తన డ్యాన్స్ క్లాస్లో ఎవరు జాయిన్ అవ్వలేదని చాలా ఫీల్ అవుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే ఏంటి ఒక్కలంటే ఒక్కరు కూడా జాయిన్ అవ్వలేదా, అంతే మరి మన డ్యాన్స్ అంటే అలా ఉంటుంది మరి అని చెప్పేసి అయితే అంటూ ప్రభావతిని వెక్కిరిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రభావతి అయితే రే నువ్వు భరతనాట్యం కోసం నువ్వు ఏమి మాట్లాడడానికి నీకు అర్హత లేదు, అది ఒక కళ, నీకేం తెలుసు అని చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు మీనా వాళ్ళు అయితే ప్రభావతి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం అవునరా భరతనాట్యం నేర్చుకోవడం ఒక కళ, అది ఎంతమందికో అనుగ్రహించదు, కొంతమందికే వస్తుంది, అలాంటిది నాకు వచ్చింది, నేను కొంతమందికి నేర్పుదామని అనుకున్నాను కానీ అలా జరగలేదు, ఎందుకో మరి తెలియట్లేదు, ఎవ్వరూ జాయిన్ అవ్వటం లేదని నేను బాధపడుతుంటే నువ్వేంటి ఇక్కడికి వచ్చి నన్ను వెక్కిరిస్తున్నావు, అయినా గాడిదకేం తెలుసు గంధపు వాసన అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే ప్రభావతి వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం అవునరా నువ్వు ఇలాంటి వాళ్ళకి ఏమీ తెలియదు, ఈ భరతనాట్యం నేర్చుకోవాలి అంటే దానికి కూడా ఒక అదృష్టం ఉండి తీరాలి, అలాంటిది వీళ్ళెవరికీ లేదనే నేను అనుకుంటున్నాను, మీలాంటి వాళ్ళు ఉండటం వల్లనే ఇప్పుడు ఆ సంస్కృతి సాంప్రదాయాలు అన్నీ అట్టడుకు వెళ్ళిపోతున్నాయి అని చెప్పేసి అయితే చాలా కోప్పడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు అయితే ఆ మాటలు పట్టించుకోకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. అయినా నాకెందుకు ఇవన్నీ అని చెప్పేసి అయితే ప్రభావతి చాలా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది.